అంటే నిన్న విష్ణుప్రియ ఎలిమినేట్ అయ్యారు కదా, సో ఫేర్ అంటారా అన్ఫేర్ అంటారా?
ఫెయిరే. తను ముందు నుంచి కూడా ఏం ఆడట్లేదు గేమ్. తను ఉండడం వల్ల అబ్బాయి ఎవరు? పృథ్వీ ఉండడం వల్లే ఇప్పుడు దాకా వచ్చింది తను.
సో ఎట్లుంది ఇప్పుడు టాప్ 3లో ఎవరు ఉండొచ్చు అనుకుంటున్నారు?
Same Gautham, Nikhil, Prerana.
Okay, ఇప్పటి వరకు జరిగిన ఎలిమినేషన్లో అన్ఫేర్ ఎలిమినేషన్ ఎవరిదంటే ఏం చెప్తారు? పృథ్వీ కావచ్చు.
రోహిణి అన్ఫేర్. రోహిణి అన్ఫేర్.
ఓకే, ఎట్లుంది విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
తను బానే ఆడింది. నిఖిలే అయితాడండి.
nikhil అవుతారా?
ఎందుకు నిఖిలే? ఎందుకు nikhil స్పెషల్ క్వాలిటీస్ రెండు చెప్పండి.
ఎందుకని nikhil?
ఏమీ లేవు కానీ తననే బాగా ఇచ్చేస్తున్నారు బయట గూడా. అందుకు.
అంటే ప్రమోషన్ తనే చేసుకుంటున్నాడనా?
ఆ! ఏమో తను చేసుకుంటున్నాడో, ఎవరు చేసుకుంటున్నారో కానీ గేమ్ బావుందనైతే నేనేం చెప్పను.
అంటే గేమ్ బాగుందనా ఏంటి? గేమ్ బాగాలేదా?
అంటే తను స్టామినా అది
గేమ్ మీ పరంగా గేమ్ ఎవరు బాగా ఆడుతున్నారు అనుకుంటారు?
ఆడుతున్నాడు తను గూడా. ఎవరు ఆడుతున్నారంటే అంటే నేనంటే యాక్చువల్‌గా జెన్యూన్‌గా ఉండే వాళ్ళని ఇష్టపడతాను.
అంటే మీకు నచ్చిన
ఈసారయితే తను జెన్యూన్ అని అనిపించింది. మన gautham.
ఎవరు? గౌతమ? Gautham జెన్యునా?
నబిల్ కూడా.
ఆ! నబీల్ జెన్యూను. చాలా మంచిగుంటాడు. కాకపోతే స్టార్టింగ్‌లో ఆడేవాడు బాగా.
సో నబిల్ చూసుకుంటే గేమ్
గేమ్ తగ్గిపోయింది ఇప్పుడు,
అవును.
తగ్గిపోయింది అంటున్నారు,
తగ్గిపోయింది.
ఎందుకంటారు మరి?
అంటే
ఎందుకంటారు?
ఏమో ముందున్న అది ఇప్పుడు లేదు.
ఫెయిర్గా అంటే
అగ్రెసివ్నెస్.
అగ్రెసివ్‌నెస్.
ఫెయిర్ విన్నర్ అంటే gautham అంటారా?
గౌతమ అంటే మరి తను యాక్ట్ చేస్తున్నాడేమో తెలీదు కానీ తనైతే మంచిగా అనిపిస్తుంది. జెన్యూన్‌గా అనిపిస్తుంది.
ఫెయిర్ గేమ్ అయితే గౌతమ్ది, తను విన్ అయితే ఫెయిర్గా ఉంటుంది కొంచెం యాక్టివ్.
అవును. అవును.
కానీ nikhil ప్రమోషన్ వల్ల అవుతున్నాడని అనిపిస్తుంది.
nikhil విన్నర్ అని అనిపిస్తుంది.
ఇప్పటి వరకు ఎలిమినేట్ అయిన వాళ్ళలో అంటే వీళ్ళు టాప్ 5లో ఉంటే బాగుండని మీరు ఎవరిని అనుకుంటున్నారు?
సో అయితే
పృథ్వీ అనుకుంటున్నాను.
పృథ్వీ అంటే ఎందుకు పృథ్వీ గేమ్ జెన్యూన్ అనిపించింది?
ఆ! తన అగ్రెసివ్‌నెస్ కూడా చాలా జెన్యూనే. తను బయట గూడా అలాగే ఉన్నాడు. ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ చూసినా గూడా బయట గూడా అలాగే ఉంది తనది.
ఓకే. కానీ పృథ్వీ ఎక్కువ మన విష్ణుప్రియ వల్ల ఇంత దూరం రాగలిగాడు అంటున్నారు.
లేదు. విష్ణుప్రియనే తిన వల్ల వచ్చింది గానీ, తనైతే గేమ్ ఆడాడు. ముందు నుంచి గూడా ఫ్రెండే, నేను ఫ్రెండే అని చెప్తున్నాడు. తనైతే తిన వల్ల ఏం లేదు. కాపోతే విష్ణుప్రియ మాత్రమే తన వల్ల ఉందేమో అనిపిస్తుంది.
ఓకే. యష్మి నామినేట్ అయింది కదా! కానీ చాలా మంది ఏమంటున్నారంటే అసలు యష్మి ఉండాల్సిందే టాప్ 5లో అని అంటున్నారు.
లేదు. లేదు. ఆ! అసలు మొత్తం ఈవిల్‌లాగా ఉంటది. ఆమంతా గోలగోల చిల్లర చిల్లర చేస్తది కదా!
అంటే టోటల్ అన్ని సీజన్లోకి 8 సీజన్ ఎలా ఉంది అసలు మీకు?
ఓకే.
బాగుందా? అంటే యావరేజ్
యావరేజ్‌లా.
యావరేజ్.
అవును. అప్పుడు శ్రీముఖి వాళ్ళు అప్పుడున్నంత ఇప్పుడేం లేదు. ఉండట్లేదు.
నాగార్జున గారి హోస్టింగ్ ఎట్లుంది?
ఎవరు దొరకక వీళ్ళు వీళ్ళని అక్కడక్కడ వాళ్ళని ఏరుకొస్తున్నట్టు.
నాగార్జున గారి హోస్టింగ్ ఎట్లుంది?
బానే ఉంది యాక్చువల్లీ.
నాగార్జున గారు. సో అయితే రోహిణి గారు టేస్టీ తేజ వచ్చేసి,
అంటే ఈ సీజన్ కొంచెం అంత ఇంట్రెస్టింగ్గా లేదని అనుకోవచ్చు అంటారా?
అంకుల్ ఇక్కడ క్వశ్చన్ అడిగారు కదా,
సారీ సారీ సారీ
ఓకే, టేస్టీ తేజను రోహిణి ఉన్నారు కదా, సో కమెడియన్స్ ని విలన్స్ అదే విన్నర్స్ లా చూడరు అంటున్నారు, సో ఏం చెప్తారు దాని గురించి?
మాట్లాడు. నువ్వంటే మేము తప్పుగా మాట్లాడలేదు.
అలా ఏం ఉండదండి.
నేను ఏం సంస్కారం లేకుండా మాట్లాడాను.
కాకపోతే వాళ్ళకి బయట ఫ్యాన్స్ అనే వాళ్ళు ఉండరు కదా!
ఏమో.
క్వశ్చన్ అడిగారు కదా అంకుల్ అన్న, ఏమైంది
దాన్ని బట్టి.
ఓకే, ఫైనల్ గా విన్నర్ ఎవరు అవుతే బెటర్ అనుకుంటున్నారు?
ఇప్పుడు అడగండి, ఆగిన తప్పు
నిఖిలే అవుతాడు.
nikhil.
కాకపోతే gautham అవుతే బెటర్ అని నేను అనుకుంటున్నా.
ఓకే, బిగ్ బాస్ ప్రియులకి ఏం చెప్తారు? ఎవరికి సపోర్ట్ చేయమని చెప్తారు?
గౌతమ్‌కే సపోర్ట్ చేయండి. తనే జెన్యూన్‌గా ఉన్నాడు.
మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు?
నేను గౌతమ్‌కే చేస్తా.
ఓకే, thank you అండి, thank you.
Thank you.
Thank
Okay. Thank you.